ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మీనరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మీనరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచార రీత్యా వచ్చే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వి వ్యాపార రీత్యా, విద్య రీత్యా, లేకపోతే ఉద్యోగ రీత్యా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఈ ఐదు విషయాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఇక వ్యక్తిగత విషయాలైన ప్రేమ, వివాహం, బంధాలు, అనుబంధాలు ఇవన్నీ కూడా వేరే వీడియోలో చూద్దాం. అయితే ఆర్థికంగా విషయాలు ఎక్కువగా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కాబట్టి వాటి గురించి సపరేట్ వీడియో చేయడం జరిగింది. అయితే ముందుగా ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీ యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశిలోనే రాహు, అంటే మీనరాశిలోనే రాహు ఉన్నాడు. గురువు ఏప్రిల్ ఇరవై ఐదు వరకు ద్వితీయ స్థానంలో అద్భుతంగా యోగిస్తున్నాడు. ఇప్పుడు కూడా గురుబలం ఉంది మీకు. అయితే తర్వాత తృతీయంలోకి వెళ్ళిపోతాడు. ఇక కేతు సప్తమంలో ఉన్నాడు. ఇక మొత్తం మీద ఏంటంటే ఎప్పుడు కూడా మనం ఈ సంవత్సర ఫలితాలు అనేవి ప్రధాన గ్రహాలను బేస్ చేసి చెబుతాం అన్నమాట. అయితే ఈ ప్రధాన గ్రహాల్లో గురువు ఒక్కడు ఏప్రిల్ వరకు కూడా అనుకూలంగా ఉన్నాడు. మే నుంచి గురువు కూడా పెద్ద అనుకూలంగా ఉండటం లేదని చెప్పాలి. అయితే ఇక్కడ మంచి జరిగేది ఏంటంటే గురుస్థానంలో రాహు ఉండడం వలన, ఒక శుభస్థానమైన గురుస్థానంలో రాహు ఉండడం వలన రాహుకు తప్పకుండా ఆ గురువు యొక్క క్వాలిటీస్ని యాంప్లిఫై చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాహు గ్రహాన్ని ఛాయాగ్రహం అంటారు. ఆ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఆ గ్రహం యొక్క క్వాలిటీస్ని యాంప్లిఫై చేస్తుందని. గురువు అంతా గురువు అత్యంత శుభగ్రహం కాబట్టి తప్పకుండా రాహు వలన చాలా వరకు మేలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే శని, ఏలినాటి శని మొదలైపోయింది. ఇక కేతువు సప్తమంలో ఉన్నాడు. సప్తమంలో ఉన్న కేతువు కూడా పెద్ద అనుకూలం కాదనమాట. అయితే ఇప్పుడు మీ కెరియర్ పరంగా ఏ కెరియర్లో ఉన్న వాళ్ళకైనా సరే ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే, ఎక్కువగా ఈ సంవత్సరంలో ఈ గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా కుజుడు రవి అనుకూలంగా ఉండబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఆవేశం, కోపం ఇవన్నీ తగ్గించుకుని తమ వృత్తి ఉద్యోగాల పట్ల నిబద్ధతగా ఉంటారో, తమ పని తాము చేసుకుంటారో, ఎప్పుడు కూడా తమ వర్క్ని ఫినిష్ చేసుకోవడం కాకుండా చేసుకుంటూ వెళ్ళిపోకుండా వెళ్ళిపోతూ ఉంటారో అలాగా వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. కరెక్ట్గా న్యాయంగా ధర్మంగా ఉన్న వాళ్ళకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఏలినాటి శనిలో ఎప్పుడు కూడా న్యాయంగా ధర్మంగా ఉండాలి. ఎప్పుడైనా సరే శని దశ అంతర్దశ ఉన్నా సరే న్యాయంగా ధర్మంగా ఉండాలి. శని ప్రభావం ఉందంటే మాత్రం న్యాయం ధర్మం అనేది ముఖ్యం. ఒకళ్ళ గురించి చెడుగా చెప్పడం, అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పడం, లేకపోతే ఒకరికి అన్యాయం చేయడం, ఒకరిని ఇబ్బంది పెట్టడం, తాత్కాలికంగా కొన్నాళ్ళు మనకి అది మంచిగా అనిపించినప్పటికీ కూడా దాని ప్రభావం అనేది తప్పకుండా మన మీద పడే అవకాశం ఉంటుంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే రాహు రాశిలో ఉన్నప్పుడు కొంతవరకు ఏంటంటే రాహు ఎప్పుడూ కూడా చెడ్డ పనులకి సపోర్ట్ చేస్తూ ఉంటాడు, మంచి పనులకి దూరం పెడుతూ ఉంటాడు అనమాట. ఏంటంటే మనకి చాలా పని ఉందన్నమాట. ఇప్పుడు ఖచ్చితంగా ఈ పని అంతా చేయాలి. ఎవడు వచ్చి రే మనం సిట్టింగ్ వేద్దాం, డ్రింక్ తాగుదాం అనగానే చదువుకునే వాళ్ళ నుంచి చదువుకోవాలి మనం. రాహు రాశిలో ఉన్నప్పుడు మనసంతా అటు వెళ్తుంది తప్ప పది శాతం ఇటు తొంభై శాతం అటే వెళ్ళిపోద్ది అనమాట. వెంటనే మనం అటు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. ఇలా ఆడవాళ్ళు మగవాళ్ళు ఇలా అందరితో కూడా అవసరమైన పనులు కాకుండా ఏదో ఊసులు చెప్పుకుందామనో, లేకపోతే ఎటన్నా వెళ్ళి తిరుగుదామనో, లేకపోతే సినిమాకి వెళ్దామనో, ఇలాంటి దృష్టి ఎక్కువగా రాహు కల్పిస్తూ ఉంటాడు. కాబట్టి మీకు మీరుగా సెల్ఫ్ మోటివేట్ అయ్యి కెరియర్ పట్ల ఒక నిబద్ధతతో ఉంటే చాలా చక్కగా ఉంటుంది. లేదంటే మాత్రం ఏప్రిల్ తర్వాత ఏదైతే గురువు కూడా పెద్ద అనుకూలంగా ఉండడో అక్కడి నుంచి ఉద్యోగంలో సంక్షోభాలు, వ్యాపారంలో ఇబ్బందులు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇప్పుడు మనం విద్యార్థులు కంప్లీట్గా ఒకటో తరగతి నుంచి పీజీ చదువుల వరకు విద్యార్థులకు ఎలా ఉండబోతుందంటే చాలా చక్కగా అనుకూలంగా ఉండబోతుంది. విద్యకారకుడైన గురువు ఏప్రిల్ వరకు అనుకూలంగా ఉన్నాడు. గురువు స్థానంలో రాహు ఉండడం వలన తప్పకుండా చక్కగా అనుకూలంగా ఉంటుంది. అడ్డంకులు ఎన్ని వచ్చినా వాటిని ఎలా అధిగమించాలి అనే దానిపైన కాన్సన్ట్రేషన్ పెడతారు. పెట్టి ఎలా అయినా సరే పోటీ పరీక్షలు కానివ్వండి, నార్మల్ ఎగ్జామ్స్లో కానివ్వండి, ఇంటర్వ్యూస్లో కానివ్వండి బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, రాహులో రాహు, గురువులో శని, శుక్రుల్లో శని, శనిలో శని, అలాగే రాహుతో శుక్రుడు, రాహుతో శని, ఇలాంటి గ్రహ దశలు అంతర్దశలు కనుక వ్యక్తిగత జాతకంలో ఉంటే మాత్రం ఆ విద్యార్థులు మాత్రం పెద్దగా చదివే అవకాశం ఉండదన్నమాట. ఈ దశలు అంతర్దశలు ఉన్న వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, వీళ్ళందరికీ ఎంతో కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. మిగతా నార్మల్ గ్రహాల దశలు అంతర్దశలు ఉన్న వాళ్ళందరికీ కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీ పిల్లోడు చదవకపోయినా, ఫోన్ ఎక్కువ వాడుతున్నా, విపరీతంగా బయట తిరుగుతున్నా, మనకు దొరకలేకపోతున్నా, బాబోయ్ మనం ఏం చేయలేమని ఒక ఇసుకొచ్చేసినా, లేదంటే ఆడపిల్లల విషయంలో ప్రేమలను ఇవను ఇక మన చేయి దాటిపోతున్నా, మీరు రాహువుకు సంబంధించిన హోమం కానీ లేకపోతే జపం కానీ చేయించాలి. వాళ్ళ మార్చడానికి ఒక పెద్ద వ్యూహం అనేది అనమాట. జాగ్రత్తగా కొట్టేయడం, తిట్టేయడం, అరిచేయడం, చంపేయడం ఇలాంటి మాటలు చెప్పుకున్నా మన బిడ్డలు మనం చంపుకోలేం. కాబట్టి అలా కన్నా ఒక చక్కటి వ్యూహంతో ముందుకెళ్తే ఖచ్చితంగా వాళ్ళని మార్చుకునే అవకాశం ఉంటుంది. ఇక ఆర్థికంగా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటే తప్పకుండా ఈ సంవత్సరంలో ఆర్థికంగా చాలా చక్కగా మీనరాశి వారికి ఉండబోతుందని చెప్పవచ్చు. పన్నెండు నెలలు కూడా శని పన్నెండో స్థానంలో ఉంటాడు కాబట్టి ఖర్చులు విషయాన్ని శని చూసుకుంటాడు కాబట్టి ఖర్చుల విషయంలో స్ట్రిక్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. వేరే గ్రహాలు ఏమైనా వస్తే పన్నెండో స్థానంలోకి ఖర్చులు ఎక్కువైపోతాయి. అయితే శని వచ్చినప్పుడు పన్నెండో స్థానంలో ఏమవుతుందంటే తను స్ట్రిక్ట్గా ఉంటాడు కాబట్టి మీరు కూడా స్ట్రిక్ట్గా ఉండే అవకాశం ఉంటుంది. అయ్యో మా బీరువాలో ఒక యాభై లక్షలు, ఇరవై లక్షలు, పది లక్షలు లేవు, కానీ మాకు మాత్రం రోజు మాత్రం అలా చక్కగా వెళ్ళిపోతుంది. మేము ఓ కేజీ కూరగాయలు తెచ్చుకుని నాలుగు రోజులు వండుకుంటున్నాం, ఇలా చక్కగా అనమాట నీట్గా సర్దుకునే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులను కూడా చక్కగా గైడ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. శని ఎప్పుడు కూడా చెడు చేయడు. మనం చేసే తప్పులని తప్పులను చూపించి వాటి ద్వారా కలిగే ఇబ్బందులను చూపించి మీకు వివరాన్ని నేర్పిస్తాడనమాట. ఏలినాటి శనిలో మనం చాలా వరకు మనిషి ట్రాన్స్ఫర్మేషన్ అవుతాడనమాట. జులాయిగా తిరగడం, పిచ్చి పిచ్చిగా తిరగడం, నాకేంటి మా మా నా వెనకాల వీళ్ళు ఉన్నారు, ఎవరు పొలిటీషియన్స్ ఉన్నారు, లేకపోతే కులం పెద్దలు ఉన్నారు, మతం పెద్దలు ఉన్నారు, అయినా కులం గొప్ప నేను గొప్ప, తొక్క తోలు, ఈ మాటలన్నీ చెప్పే వాళ్ళందరినీ కూడా ఏలినాటి శనిలో చెరుకు రసం మిషన్లో వేసినట్టుగా వేసి పిండేసి, ఆహా నేను నాకెవరో లేరు, నేనే అన్నీ చేసుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మన డబ్బు చూసో లేకపోతే మనం వాళ్ళకి ఏదో ఉపయోగపడుతున్నామనో లేదా మనం మంచితనం చూసో ఇలా తప్ప నిజంగా మనకి ఎవరో లేరు అనే నిజాన్ని తెలుసుకునేలా ఏలినాటి శనిలో చూపిస్తాడు. కాబట్టి నేను ఏదో జోక్గా చెప్పట్లేదు, సీరియస్గా అలాగే ఉంటుంది. కాబట్టి ఏలినాటి శని కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కొంచెం మీరు మారడానికి అని గుర్తుపెట్టుకోండి. ముందు ముందు రోజులు చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది, పెద్దగా ఇబ్బందులు లేకుండానే వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎవరైతే స్ట్రిక్ట్గా వర్క్ మీద ఫోకస్ పెట్టి పనులు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటాయి. తప్పకుండా మీరు ఏం చేయాలంటే, రాహు అనుకూలంగా ఉన్నారు కాబట్టి కొంచెం తెలివిగా వ్యాపారాలు చేయాలి. చాలామంది అంటారు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉందని. అంటే ఏంటంటే నాకు ఇదే వచ్చు, నేను ఇదే చేస్తాను, నాకు ఇంకోటి రాదు, ఇలా మొండిగా కాదు, కాలాన్ని బట్టి మారాలి అంతే కదా. హిమాలయాలకు వెళ్ళి ఐస్ అమ్మితే ఎవడు కొంటాడు అన్నట్టుగా ఉండకూడదు. అక్కడికి వెళ్ళి హాట్ హాట్గా ఏదైనా నూడిల్స్ అమ్మాలి. అలాగే అలా పద్ధతి మార్చుకోవాలన్నమాట కొంచెం. రాహు రాశిలో ఉన్నప్పుడు మనం మెలకువలు అంటే రాహు అంటేనే మాయ అనమాట. కొంతవరకు లేనిది ఉన్నట్లుగా చూపించగలగాలన్నమాట, మాటలు చెప్పగలగాలి. ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ చాలా బాగుంటుందన్నమాట. వస్త్ర వ్యాపారులు కానివ్వండి, మిగతా వ్యాపారులు కానివ్వండి, మాటలే పెట్టుబడి మీనరాశి వారికి. చక్కగా మాటలు చెప్పాలి, ఏదైనా అడగాలి, అడిగితేనే అమ్మాయినా పెట్టిద్ది అని సామెత కూడా ఉంది. కాబట్టి అడగకుండానే ఆడు ఏమనుకుంటాడో, మనం అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో, అప్పు అడిగితే ఏమనుకుంటారో అనుకుంటే అనుకోనివ్వండి. ఇంకా మనం అనుకోవడం వల్ల కొత్తగా మనకు పోయేది లేదు, వచ్చేది లేదు. కాబట్టి ఏ విషయంలో అయినా సరే ఇలా దోబూచులాడడం, మొహమాట పడడం ఇవన్నీ మానేసి తెలివిగా చేసుకోండి. ఎంత తెలివిగా చేసుకుంటే ఈ పద్దెనిమిది నెలల పాటు రాహు రాశిలో ఉంటాడు కాబట్టి పద్దెనిమిది నెలల్లో అంత మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ అన్నిటిలో కూడా మీరు మీ తెలివితేటలను ప్రదర్శించండి. కొన్నిసార్లు చిన్న చిన్న నష్టాలు వచ్చినప్పటికీ కూడా తప్పకుండా మంచి విజయాలు అనేది రాహు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహు ఎన్ని విజయాలు ఇస్తాడో రాశిలో ఉన్నప్పుడు అన్ని అలవాట్లు చేస్తాడనమాట. ఈ విజయాలతో పాటు అలవాట్లు కూడా బానిస అయిపోతే మాత్రం ఏమవుద్ది, పేపర్లో వస్తారు మీరు, ఎక్కడో చోట దొరికిపోయి. కాబట్టి అలా పేపర్లో రాకుండా ఆటలకు దూరంగా ఉండాలి. మంచి ఎంత ఉంటుందో రాహు వాళ్ళ చెడు కూడా అంతే ఉంటుంది. కాబట్టి సంస్కారాన్ని విడుకో విడిపో మనం విడవేడకుండా జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఇక లాస్ట్గా మీనరాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది అన్న విషయానికి వస్తే, ఎక్కువగా రాహు రాశిలో ఉండడం, గురువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి ఏప్రిల్ వరకు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా ఇబ్బందులు ఉండవు. కానీ ఎక్కువగా శారీరకంగా, మానసికంగా ఎప్పుడో జరగాల్సిన పనులు జరుగుతాయా లేదా అని ఎక్కువ ఆలోచించే అవకాశం ఉంటుందన్నమాట. బాగా ప్రెజర్ అనేది పెట్టుకునే అవకాశం ఉంటుంది. దీనివల్ల అనవసరమైన ఆరోగ్య ఆరోగ్య సమస్యలు రావడమే కాకుండా రోజువారి దినచర్యల్లో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా రేపు ఏమైద్దో మనకు తెలియదు, రేపు ఉంటామో పోతామో కూడా తెలియదు. ఈ రోజుని ప్లెజెంట్గా ఉంచడానికి ప్రయత్నించండి. ఎవరికైనా సమాధానం చెప్పండి, గట్టిగా ఉండండి, మొండిగా బతకాలి, మొండిగా బతకాలి, గట్టిగా బతకాలి. ఆలోచనలు తగ్గించుకోవాలి, అవసరమైనంత వరకే ఆలోచించాలి. మీరు ఒకవేళ కుటుంబ పెద్ద అయితే మాత్రం మీరు స్ట్రాంగ్గా ఉండకపోయినట్లయితే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా బాగా వీక్ అయిపోయే అవకాశం ఉంటుంది. మీరు స్ట్రాంగ్గా ఉంటూ వాళ్ళని స్ట్రాంగ్గా ఉంచుతూ జీవితంతో పోరాడితే తప్పకుండా మేలు జరుగుతుంది. ఇక మీన రాశి వారు ఈ సంవత్సరంలో రాహుకేతు పూజ ఒకసారి శ్రీకాళహస్తిలో కానీ, నేను శ్రీకాళహస్తి అంటే అక్కడికే వెళ్ళాలా, ఇంకో చోటకి వెళ్ళకూడదు అని చాలామంది అంటున్నారు. ఎక్కడో చోట మీకు ఎక్కడైనా మంచి జరుగుతుంది అనుకుంటే అక్కడికి వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకోండి.